అయ్యా అందరికీ నమస్కారం. మా బేడ బుడగ జంగాలు పడే బాధలు, మా పిల్లల చదువుల కోసం పడే ఇబ్బందులు, మా కుల సర్టిఫికేట్ కోసం పడే బాధలు, ఈ అన్నిటి ఆధారంగా చిన్న వీడియో తీసి మీ ముందుకు వచ్చాం. ఈ వీడియోని ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే నారా లోకేష్ గారి వరకు కూడా అందాలని, షేర్ చేయాలని కోరుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాం.
హరిశ్చంద్ర పద నాటకాల పంతులారు మోనియం చెదలు పట్టినది యక్షగానము నేర్పే పంతులు ఉప్పరి పనిలో తట్టబట్టినడు. యాచకులు నా బుడగ జంగాలు ఈ పల్లెల నిలిచి దేవా హరిహర తలమ్ముతుందా తమ పొట్ట కూటికై. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రల.
రే నానే, ఇలా రాయా.
వస్తున్నా నాన్న. ఏంటి నాన్న పిలిచావు?
అరా పదో తరగతి పాస్ అయ్యావు కదా, కాలేజీలో జాయిన్ అవుతాను, ఎప్పుడు జాయిన్ అవుతావురా?
ఫ్రెండ్ వస్తాను నాన్న. వెంకటేశ్వర రారా, కాలేజీ లేట్ అవుతుంది. వస్తున్నాను రా. ఫోన్ పే కావాలా? రారా.
అరే లేట్ అవుతుంది, కాలేజీకి వెళ్ళండి, నేను ఊళ్ళోకి వెళ్తా.
వెళ్తున్నా మావయ్య. వెళ్ళొస్తాను నాన్న.
లేకరా పెద్దాడు, వెళ్దాం, ఊళ్ళోకి వెళ్దాం.
రామ రామ రఘు రామ రాఘవ రామ రఘురామ.
రామ రామ రఘు రామ రాఘవ రామ రఘు రామ
అదేమయా యహల చరణ బ్రహ్మాండ నాయక వాది విష్ణు రామ.
రామ రామ రఘు రామ రాఘవ రామ రఘు రామ.
అదేమయా వెయ్య వెంట బ్రతికే నాగానే వేరు తప్పదండి.
వెయ్య వేళ్ళు బ్రతికినా గాని ఏరు తప్పదేమా,
నూటి మీద పది ఎండ బ్రతికిన సచ్చేదొక రోజు.
నూరు వేలు బతికినా గాని సావు పదండి.
అదేమయ్యా వీరబొబ్బిలి వేలుతున్నారు రంగర్రావారు.
బళా బళా
అక్కడకి దగ్గరగా ఉన్నది విజయనగరం అండి.
బళా బళా
విజయనగరము ఏలేవారు విజయరామరాజు.
బళా బళా.
ఎటువంటి వారు వెలాంటి వారు విజయరామరాజు.
ఎటువంటి వారు ఎలాంటి వారు బొబ్బిలి ఎలమోరాయేమి
అదేమయ్యా వంతట వక్క నూగు నూగు మీసాల వారు నూటికి ఎలమోరు.
బళా బళా.
ఈ విజయరామరాజుకి బొబ్బిలి వారికి ఆదినాడు వీరస్పృహ ఉన్నాయండి.
ఓహో అవునవును.
ఉండగా విజయరామరాజు శుక్రవారము సూర్యావ్రతము రాజులు కచేరి.
ఓహో అవును. శుక్రవారము సూర్య ఉదయము రాజుల కచ్చిరా
అదేమయ్యా ఇంటి రాజులు ఇరవై మంది, పై రాజులు పన్నెండు మంది, సాటి రాజులు చాలా మంది, తనతోనే సంబంధ రాజులే కచేరు దిద్దారు.
నిండు మందయ చాలా మంది బళా బళా.
సగదిమిత అతని హిణత జనత కచేరు లోపల కొలువు తీర్చను విజయ రామరాజు.
కచేరు లోపల కొలుమ తీర్చెను విజయ రామరాజా ఏమి
అదేమయ్యా కూర్చున్న సవ్వారును చూస్తా సంతోషించాడు.
బాబళి.
అంతటిలోనే రాజు గారు ఏమని పలికారు?
అంతటలోనే రాజు గారు యామని పలికేరు.
అదేమయ్యా నా కోటగా మించిన కోట ఉన్నదా విజయనగరం అండి,
కోటకు మించిన కోట ఉన్నదా విజయనగరమందు,
నా కోడికి మించిన కోడున్నదా బదిరేజా కోడి.
కోడికి మించిన కోడున్నదా పది రెట్ల కోడి,
అదేమయ్యా వంతటిలోనే నాకు మించిన స్తాదున్నారా విజయరామరాజు.
నాకు మించిన వస్తారెవరు విజయరామరాజా.
రాజంటే సామాన్యుడు కాదు కళింగ పెదరాజు.
కాదంటే సామాన్యుడు కాదు కళింగ మహారాజా.
అదేమయ్యా వంతట ఒక్క కదిలితే పోనెవ్వడు రాజు కారు కోడి పిల్ల.
పోనివ్వడు రాజు కారు కోడి కాదా.
అదేమయ్యా.
రెడ్డి గారు వెళ్ళొస్తామండి.
ఏమయ్యా ఎప్పుడు మారవా మీ బతుకులు? ఇంతరా చిన్నప్పటి నుంచి కూడాను ఎప్పుడు మారవా?
ఏం చేస్తాం బాబయ్య, మా పెద్దల కాడి నుంచి మా తాతల కాడి నుంచి మా తండ్రుల కాడి నుంచి మాకు ఇదే బతుకు. కానీ మా పిల్లల్ని చదివించుకుంటున్నామయ్యా.
ఏం చదివిందా మీ పిల్లల్ని?
పదో తరగతి పాస్ అయ్యాడండి.
బాగా చదివించు, అభివృద్ధిలోకి వస్తారు.
ఓకేనండి బాబయ్య, thank you అండి.
తిను ఊళ్ళోకి వెళ్ళావా? ఏమన్నా పావలా బేడ తెచ్చావయ్యా?
వెళ్ళేవరా పొద్దున? దొరికింది బచ్చం గడిచిందిలే.
ఏమన్నా ఆ బచ్చం కడితే చాలా ఏదో పిల్ల పిల్లలని పెంచుకుంటావు. పావలా బేడ వస్తే బిడ్డలు పెంచుకుంటావు.
పిల్లోడు చదివించాలరా.
చదివించాలి, ఆడు చదువుకోవాలి, పై ఒకటి అవ్వాలి.
నాని టెన్త్ మార్క్స్ బాగా వచ్చాయమ్మా. రికార్డ్స్ బాగున్నాయి. Aadhaar card, transfer certificate, study certificate అన్నీ బాగున్నాయి. కుల ధృవీకరణ పత్రం ఏదమ్మా?
మేము బేడా బుడగ జంగాలం సార్.
బేడ బుడగ జంగం అంటున్నావు, మరి మీ కులానికి సర్టిఫికేట్ లేదా?
బోర్డు స్కూల్లో అడగలేదు సార్, హై స్కూల్లో కూడా అడగలేదు. ఇప్పుడు ఏంటి సార్ బతుకు పెడుతున్నారు?
పది వరకు అడగకపోవచ్చు, దాని అవసరం పడకపోవచ్చు, కానీ పై చదువులు కదా ఖచ్చితంగా సర్టిఫికేట్ అవసరం ఉంటుంది.
సర్టిఫికేట్ లేకపోతే చదువుకుంటే ఉండదా సార్?
చదువుకోవచ్చమ్మా, అయితే ఫీజు రియంబర్స్మెంటు, ఉద్యోగ అవకాశాలు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కేటగిరీలు ఇవన్నీ మీకు పొందాలంటే దానికి ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది.
నేను ఇంక చదువుకోలేను సార్, నా బతుకు ఇంతేనా?
చదువుకోవచ్చమ్మా, సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. సర్టిఫికేట్ తీసుకుంటా.
అరే నాని, అవేంద్రయ్యా,
నాన్న చదువుకోమని కాలేజీ పంపారు నువ్వు, అక్కడ ఏమో సార్లు ఏమో క్యాస్ట్ ఏంటి మీ కులం ఏంటి అని అడుగుతున్నాను నాన్న.
పదో తరగతి వరకు అడగల కుల సర్టిఫికెట్ ఇప్పుడు అడుగుతున్నారు ఏంట్రా?
నిజమే మాయా, పదో తరగతి చదివినంత వరకు కూడా కులం ఏంటి అని అడగలేదు. ఇప్పుడు పై చదువులకి క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు.
ఏమైంది అన్నయ్య?
చెప్తాను కూర్చోరా. అరే అన్నా, మన తాతలు మన తండ్రులు మనం బుర్రకథలు చెప్పుకుని మన బతుకుని జీవనం సాగించుకుంటూ వచ్చాంరా. మన రాతలు మన బిడ్డలకు వద్దని వాళ్ళని చదివిస్తున్నాం. తీరా వాళ్ళు చదివిన తర్వాత కుల సర్టిఫికెట్లని క్యాస్ట్ సర్టిఫికెట్లని అడుగుతున్నారంట. వాటి కోసం మనం ఏ రకంగా బాధపడాలి, ఎక్కడ తిరగాలి, మనకి ఏం తెలుసురా ఇవన్నీ.
ప్రణయ, ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు, మన బేడబుడ జంగం అందరిది. ఈ సమస్య గురించి మన పెద్దలు అడుగుదాం, ఏం చెప్తారు?
సరే పదండి వెళ్దాం, పెద్దలు ఏం చెప్తారు వెళ్దాం.
సరే పండి.
శ్రీను, అసలు ఏం జరిగిందని ఇక్కడికి వచ్చావు చెప్పరా ఏదో ఒకటి.
బాబాయ్, పిల్లోడు పదో తరగతి వరకు చాలా బాగా చదువుకున్నాడు బాబాయ్. పై చదువులు చదవాలంటే కుల సర్టిఫికెట్లు అడుగుతున్నారంట. కుల సర్టిఫికెట్లు అవి నాకేం అర్థమవుతాయి బాబాయ్, మీరందరూ ఉండి సహకరిస్తారని కోరుకుంటున్నాను బాబాయ్.
ఇవి మనకు తెలియదు, పది మంది కలిసి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్దాం పాండి.
నమస్కారం అండి ఎంఆర్ఓ గారు.
ఏ సమస్య? కూర్చోండి.
సార్, తన మా అన్నయ్య అండి, మా అన్నయ్య గారు అబ్బాయి. తను పదో తరగతి వరకు చదువుకున్నాడు సార్. పది వరకు ఏ సర్టిఫికేట్ అడగలేదు సార్. తర్వాత పై చదువులకి మీ కుల సర్టిఫికేట్ ఏంటో అని అడుగుతున్నారంట. మాకు కులం అంటే ఏంటో, కుల సర్టిఫికేట్ ఏంటో తెలియదు సార్. నేను మీ దగ్గర వచ్చాను సార్.
మీ కుల సర్టిఫికెట్ కోసం మాకు తెలిసిందయ్యా. కాకపోతే రెండు వేల ఎనిమిదిలో మీ జీవో రద్దు చేశారు.
ఆ జీవో అంటే ఏంటి సార్?
జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ అయ్యా. మీ కుల ధృవీకరణ పత్రం, మీ కుల సర్టిఫికేట్ లేకపోతే స్కాలర్షిప్ రాదు. అలాగే మీకు ఎటువంటి అవకాశాలు ఉండవు.
అయ్యా, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
నేను మండలానికి మాత్రమే ఎంఆర్ఓనయ్యా. ఇది రాజకీయ ప్రకారంగా ఎమ్మెల్యే గారిని కలిస్తే దీనికి పరిష్కారం చెప్తారు. నా వంతు సహకారం నేను చేస్తా, మీరు వెళ్ళరండి.
నమస్కారం ఎమ్మెల్యే గారు.
నమస్తే సార్ అమ్మాయి గారు.
నమస్కారం అమ్మా, చెప్పండి.
నమస్కారం.
నమస్తే అండి.
ఏంటే మీ సమస్య?
సమస్య అంటే మా పిల్లల కోసం అండి. పిల్లలు టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు చక్కగా. పై చదువుల కోసం వెళ్తుంటే కుల సర్టిఫికేట్ లేదని అడుగుతున్నారండి. ఆ కుల సర్టిఫికేట్ కోసం మాకు ఏం చేయాలో తెలియక ఎంఆర్ఓ దగ్గరికి మా పెద్దలు మేము అందరూ వెళ్ళాము. ఆయన మా వంతుగా సహకారం మేము కూడా చేస్తాము, ఇది ప్రభుత్వం పని కూడా ఉంటుంది, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళమని తెలియపరిచారండి. దానికోసం మీ దగ్గరికి వచ్చాం. అసెంబ్లీలో మా కోసం మాట్లాడి మా కుల అభివృద్ధి కోసం, మా బిడ్డల కోసం సర్టిఫికేట్ రప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. ఇదండి మా సమస్య.
మీకోసం మాకు అంతా తెలిసిందమ్మా. మా ప్రభుత్వం మేము మా సాయం మేము చేద్దాం, మేము ఎప్పుడు అండగా ఉంటాం. అలాగని ఎంపీ గారిని కూడా ఒకసారి కలవండి.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్కారం అండి ఎంపీ గారు.
నమస్కారం ఎంపీ గారు.
నమస్కారం అమ్మా, చెప్పండి ఏంటి సమస్య?
నమస్కారం అయ్యా.
నమస్కారం. ఏంటి
అయ్యా, ఉన్నది మాకు సమస్య మా పిల్లలు టెన్త్ క్లాస్ వరకు చదివిన వరకు ఎవరు కూడా ఏమీ అడగలేదు. పై చదువులు చదువుతాకి వెళ్తుంటే క్యాస్ట్ సర్టిఫికేట్, కుల సర్టిఫికేట్ కావాలని అడుగుతున్నారు. దానికోసం ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు ఏం చేశారంటే ఎంపీ గారి దగ్గరికి వెళ్ళమని మాకు సలహా ఇచ్చారు. ఆ సలహా మేరగా మీ దగ్గరికి వచ్చాం. మీరు కేంద్రంలో మా కోసం మాట్లాడి మా కుల బిడ్డల కోసం, మా పిల్లల విద్యార్థుల కోసం, మా కులం గౌరవం కోసం మీరు మా కోసం ఏదైనా ఒక మంచిగా మాట్లాడతారని కోరుకుంటున్నాం సార్.
మీ సమస్య నాకు తెలిసిందయ్యా. మీ సమస్య కేంద్రంలో ఉంది. మరి నేను మంత్రి సమావేశంలో కూడా మరి కేంద్రంలో మాట్లాడి మీ సమస్య కూడా మా ప్రభుత్వంలో మీకు న్యాయం జరిగేలాగా నేను కంపల్సరిగా చూస్తాను. అయితే మీరంతా కూడా కలిసికట్టుగా ఉండి మీరంతా కూడా ఐక్యతగా వస్తే మీకు కంపల్సరీ న్యాయం జరుగుతుంది. మన మా ప్రభుత్వంలో కూడా మీకు మంచి జరిగేలా నేను చేసి పెడతాను.
ఈ చదువే నా జీవితం అనుకున్నాను. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ వల్ల నా జీవితమే పోయింది.
ఏమైందిరా చెప్పరా, ఇప్పుడైనా చెప్పరా ఏమైందో?
బాబాయ్, మా నాన్న నన్ను ఎంతో కష్టపడి చదివించాడు బాబాయ్. చదివి ఎంతో సాధిద్దాం అనుకున్నాను. ఈ కుల సర్టిఫికెట్ వల్ల నా జీవితం అయిపోయింది బాబాయ్. ఇంకా నేను ఎందుకు బతకాలి బాబాయ్, నేను ఎందుకు బతకాలి?
బాధపడకరా, మన బేడ బుడగ జంగాల బతుకులు ఇంతేరా. నాన్నకు ఫోన్ చేస్తాను.
హలో, ఎరా తమ్ముడు, మరి అంత పని చేశాడేంట్రా? సరే వస్తున్నాను.
గంగరాజు చెప్తే వచ్చేస్తున్నాయి.
మీ అన్నగారు వాళ్ళ అబ్బాయికి స్కూల్లో సర్టిఫికేట్ గురించి అన్నారు కదా మా మీ అన్నగారు కొంచెం బాధలో ఉన్నాడు కదా, దాని గురించి బయలుదేరి వచ్చానమాట. అన్నయ్య బాగున్నావా?
ఏం బాగురా, మన బతుకులే బాగు.
అన్నయ్య ఏమైందన్నయ్య?
ఏమైందిరా తమ్ముడు, మొన్న ఊళ్ళోకి వెళ్ళి మన ఇద్దరు ఊళ్ళోకి వెళ్ళాం కదా, ఆ తర్వాత నువ్వు సెంటర్ వెళ్ళిపోయావు.
అవును,
వెళ్ళిపోయిన తర్వాత ఆడు కాలేజీకి వెళ్ళి వచ్చాడు. కాలేజీ సర్టిఫికెట్లు ఏ లేదని ఆడిని జాయిన్ చేసుకోలేదంట. ఆ వచ్చిన కానించాడు చాలా టెన్షన్ పడి అటు ఇటు వెళ్ళిపోయాడు, అగత్యం చేసుకోలేకపోయాడు రా తమ్ముడు. ఆడు తల్లి లేని పిల్లడు నేను ఒక్క ఎంతో గారంగా పెంచుకుని కష్టపడి చదివించి ప్రయోజకుని చేద్దాం అనుకున్నా, తీరా ఆడింత అగత్యం చేసుకోలేకపోయాడు. ఏదైనా జరిగితే ఎలాగరా?
బాధపడకనే బాధపడ అన్నయ్య. ఈ సమస్య నీ ఒక్కడిదే కాదు, మన బేడబుడగ జంగాలు అందరిదే. నీ ప్రయత్నం నువ్వు చేసావు. కంగారు గట్ట పడగానే దాని గురించి బాధపడితే టెన్షన్ పెట్టుకోవద్దు.
ప్రభుత్వాలు చదువుకోమంటున్నాయి, ప్రజలు మారమంటున్నారు. కానీ మన బాధలు మన కష్టాలు మన బిడ్డలకి లేకుండా ఉండాలి. చదివించుకుంటే మన కులమే మనకు అడ్డు వస్తుంది. మన కులానికి మార్గం లేదా? మన బతుకులు మార్చేవాళ్ళు లేరా? మన క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు లేరా? ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, ఎంపీ గారి దగ్గర కూడా వెళ్ళాం. అందరూ సహకరిస్తారంటున్నారు. కానీ మన బతుకులు ఇంతేనా? మన బతుకులు మారవా? ప్రభుత్వాలు మారుతున్నాయి, మన తలరాతలు మారతలేవు.